Ministry of Petroleum Natural Gas సంబంధిత ప్రభుత్వ రంగ సంస్థ. మాకు వస్తున్న లాభాల్లో కొంత పర్సంటేజ్ సామాజిక బాధ్యత అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ మీద స్పెండ్ చేయడానికి మాకు గైడెన్స్ ఉంది. అందులో భాగంగా మేము చేస్తున్న సామాజిక బాధ్యత కార్యక్రమాల్లో మన ఎంపీ గారు, కలెక్టర్ గారు ఇనిషియేటివ్ తీసుకున్న ఈ రిక్వైర్మెంట్కి మా కార్పొరేట్ మేనేజ్మెంట్ అప్రూవల్ ఇచ్చి దీన్ని ఫెసిలిటేట్ చేశారు. It is really Proud and heart feeling moment. మీ మీకు ఇది చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అందరికీ ఆరోగ్యానికి సంబంధించిన విషయం కాబట్టి ఇది నిజంగానే మంచి పని అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను.
ఆరోగ్య సదుపాయాలు కానీ, ఆసుపత్రి సమర్థవంతంగా నడవడానికి కావాల్సిన వైద్య పరికరాలని తమ వంతు సామాజిక బాధ్యతగా సమకూర్చినటువంటి గెయిల్ ఇండియా లిమిటెడ్ వారికి మా Health Care and Social Welfare Society తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇందులో ముఖ్యంగా గౌరవనీయులు మన ఎంపీ శ్రీ పుట్ట మహేష్ కుమార్ యాదవ్ గారు మా వెన్నంటి ఆ వెన్నంటే ఉండి ఆయన సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ, ఈ వెన్నంటి అనే మాట చాలా తక్కువ అవుతుందేమో, ఒకటి ఆయనే ముందుండి ఈ ఆసుపత్రిని అభివృద్ధి పరచాలనే తాపత్రయం, తపన, ఎంతో ప్యాషనేట్ గా ఉంటూ ఆయనే మమ్మల్ని ఆయన ఇనిషియేటివ్ తీసుకుని మమ్మల్ని ముందు పుష్ చేస్తూ ఇవాళ ఇంత ఆయన ప్రయత్నం సఫలీకృతం అయిందంటే కనుక దీంట్లో మాక్సిమం కృషి ఎంపీ గారిదనే చెప్పాలి sir. Very thank you sir. ఎదుర్కో ఉన్న ఈ కోటి రూపాయల విలువైన పరికరాలు దేనికి తార్కాణం అంటే మన ముఖ్యమంత్రి గారికి అంటున్న కలలు స్వర్ణాంధ్ర రెండు వేల ఇరవై రెండు వేల నలభై ఏడు కోసం healthier Eluru, healthier Andhra Pradesh, happy healthy wealthy Andhra Pradesh అని ఏదైతే వాళ్ళు కలలు కంటున్నారో అందులో భాగంగా ఎలాంటి సఫలీకృతం అవ్వాలి అంటే కనుక ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగం కానీ, అలాగే వైద్య సిబ్బంది, అలాగే ప్రజాప్రతినిధులు, కార్పొరేట్ సంస్థలు, మాలాంటి సామాజిక ఎన్జిఓలు కానీ వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తే ఈ కల సాకారం అవటం పెద్ద విషయం కాదు. చాలా త్వరలోనే రెండు వేల నలభై ఏడు దాకా అవసరం లేదు, రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇవన్నీ కూడా మనం అచీవ్ చేయగలమని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
సిల్వి గారికి, డిఎంహెచ్ఓ మేడం గారికి, అలాగే గెయిల్ ఇండియా కంపెనీ వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి డే వన్ నుంచి కూడా ఏదైతే హాస్పిటల్కి సంబంధించి ఏలూరులో అనేక ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఎలక్షన్లో తిరుగుతున్నప్పుడే మరి ఎంపీ గారికి చెప్పడం జరిగింది. ఆయన కూడా హాస్పిటల్ పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ మరి కలెక్టర్ గారితో అనేక సార్లు కలిసినప్పుడు కానీ, హెల్త్ మినిస్టర్ గారితో కలిసినప్పుడు కానీ, అన్నీ కూడా బాడీ వేసిన కాడి నుంచి అనేక కార్యక్రమాలు దీనికి చేయించేటప్పుడు కానీ, నేను ఏదైతే యాక్ట్ ద్వారా ద్వారా వంద పడకలు కూడా ఇప్పించడం జరిగింది. ఆ రోజున కూడా ఎంపీ గారిని అడిగాను, హాస్పిటల్కి ఎంత చేసినా సరే మనం బోలంత చేయవలసిన పరిస్థితి ఉందండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన ఏంటంటే సర్వీస్ మోటోతో పట్టుకున్న దాన్ని వదలకోకుండా హాస్పిటల్ని కూడా మంచి ఏదైతే ఉందో హాస్పిటల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో మరి అన్ని కూడా గెయిల్ ఇండియా వారిని ఒప్పించి మరి కోటి రూపాయలు ఎక్విప్మెంట్ మన హాస్పిటల్కి ఇప్పించినారంటే ఏలూరు ప్రజలు చేసుకున్న అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఎలక్షన్లో అప్పుడు వచ్చినప్పుడు పుట్టా మహేష్ యాదవ్ గారు ఎక్కడో ఉంటారు, అక్కడ నుంచి ఏలూరులో ఉంటారా లేదని అడిగితే ఈయన కూడా ప్రతి మీటింగ్ లో కూడా మా ఎంపీ గారు చెప్పేవారు, నేను ఎక్కడో వచ్చానని మీరు అంటున్నారు, నాన్ లోకల్ అనేది అనుకోవద్దు, లోకల్ గా ఉంటానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంగా ఒక మాట చెప్తున్నా, ఇన్నాళ్ళ చరిత్రలో లోకల్ గా ఉన్న ఎంపీలు కూడా ఏ రోజున కూడా ఇన్ని కార్యక్రమాలు చేయలేదని ఈ సందర్భంగా చెబుతూ, మరి ఎంపీ గారు ఏ పని చేసినా సరే ప్రజలకు ఉపయోగం. మేము కూడా చెప్పినప్పుడు ఇది చేయాలండి, మనకు మంచి పేరు వస్తది, మనం అది చేయాలి ప్రజలకు అన్నప్పుడు దాన్ని ఫాలో అప్ చేయడంలో మరి ఎంపీ గారు ఎప్పుడు కూడా, ఎందుకంటే ఆయన కూడా యంగ్ అవడం వల్ల దాన్ని కూడా వదలుకోకుండా నేను మెసేజ్ పెట్టినా ఫోన్ చేసినా సరే ఏదో ఇంపార్టెంట్ అయితేనే నేను చేస్తాను ఉద్దేశంతో దాన్ని ఫాలో అప్ చేసి మరి గెయిల్ ఇండియా వారిని ఒప్పించి మరి ఏదైతే ఏలూరు నియోజకవర్గ ప్రజలకు కానీ చుట్టుపక్కల ఉన్న విలేజ్ ప్రజలకు కానీ ఆరోగ్యం విషయంలో ప్రతి విషయంలో కూడా ఉపయోగపడే ఎక్విప్మెంట్ ని ఏదైతే పెద్ద హాస్పిటల్కి అందించారో మరి దాన్ని సద్వినియోగం చేసుకునే బాధ్యత మరి ఇక్కడ ఉన్న డాక్టర్స్ అండ్ టీమ్ది. సూపరింటెండెంట్ గారితో పాటు ఈ టీం అంతా కూడా వర్క్ చేస్తేనే హాస్పిటల్కి మంచి పేరు వస్తుంది. అనేక విమర్శలను ఎదుర్కొంటూ హాస్పిటల్లో ఒక లైన్ లోకి తీసుకురావడానికి విశేష కృషి చేశారు కలెక్టర్ గారు కానీ ఎంపీ గారు కానీ. దాన్ని మరి ఈ రోజున మరి సూపరింటెండెంట్ గారు అవ్వచ్చు, మిగతా డాక్టర్స్ టీం అవ్వచ్చు, ఏలూరు నియోజకవర్గంలో ఎవరైనా హాస్పిటల్కి వచ్చారంటే మేము ఏదైతే ఒక టీం వర్క్ గా చేసి మీ అన్ని ఫెసిలిటీస్ మీకు అందిస్తున్నామో మీరు కూడా పేషెంట్ల పట్ల అదే బాధ్యతతో వ్యవహరించి ఏ పేషెంట్ కూడా నాకు ఇది అందలేదు అని చెప్పేటట్టుగా కాకుండా మీరు అందరూ కూడా చేయాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ, మరి ఇటువంటి ఇంకా అనేక కార్యక్రమాలు, ఎందుకంటే మీకు ఒక దాతను చూపించడం జరిగింది. అలాగే ఏ విషయంలో ఉన్నా సరే మా సహకారం పూర్తిగా అందిస్తాం. మీరు కూడా ఏలూరులో ఉన్న పేషెంట్లు కానీ చుట్టుపక్కల పేషెంట్లు కానీ అదే విధమైన సహకారం అందిస్తూ గవర్నమెంట్ హాస్పిటల్ ఇది వరకు మంచి పేరు ఉండేది దీనికి ఫార్టీ ఇయర్స్ బ్యాక్, ఆ పేరును మళ్ళీ తిరిగి రీబ్యాక్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డాక్టర్స్ సూపరింటెండెంట్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోండి.
The N G O who's been helping us through this process. అందరికీ నమస్కారం. సో ఈ రోజు మంచి రోజు. మన హానరబుల్ సీఎం గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, స్వర్ణాంధ్ర అచీవ్ అవ్వాలంటే the only way to achieve Swarna Andhra is P P P P four అని. సో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఒకటే సరిపోదు, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ తోటి పని చేయాలని ఎప్పుడు చెప్తారు. దానికి క్లాసిక్ ఎగ్జాంపుల్ మనం ఇవాళ చూస్తున్నాము. సో ఒక poilitical గవర్నెన్స్, ఒక ఇనిషియేటివ్, ఒక లీడర్షిప్ మన ఎంపీ గారు చెప్పడం, వాళ్ళు ట్రై చేసేసి గెయిల్ని తీసుకొని రావడం, మన ఎమ్మెల్యే గారు ఇనిషియేటివ్ తీసుకోవడం, మ్- మేము కూడా వస్తామని చెప్పి ఒక ఎన్జిఓ అందులో పార్టిసిపేట్ చేయడం, ముగ్గురు కలిసి అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్ తోటి పని చేశాం కాబట్టి ఇవాళ వన్ క్రోర్ వర్త్ ఎక్కడైనా ఇచ్చి ఉండొచ్చు. అంటే GAIL is not just Andhra organization కాదు, వాళ్ళు ఆల్ ఇండియా ఆర్గనైజేషన్, వాళ్ళు ఎవరికైనా ఇచ్చి ఉండొచ్చు. మన ఆంధ్రాకు తీసుకురావడం, ఆంధ్రలో కూడా మన ఏలూరుకు, అది కూడా మన జీజీహెచ్ కు తీసుకోవడం చాలా చాలా thank you sir. I really thank your effort.
జైలుకి కానీ మన కన్విన్స్ చేసిన మన ఆనరబుల్ ఎంపీ గారికి అన్ని క్రెడిట్స్ మనం ఇవ్వాలి. Thank you very much sir. So ఇప్పుడు మనకు this is the classic example for political governance. అందరూ కలిసి ఒకే ప్లాట్ఫామ్ లో ఉన్నాం కాబట్టి ఇది సాధ్యం అని చెప్పడానికి. సో మనకి ఇవాళ one crore worth of items వచ్చి ఉన్నాయి. ఏదో ఒకటి ర్యాండమ్ గా అది వాడడానికి మనుషులు లేకుండా అలాంటి ఐటమ్స్ కాదు, ప్రతి ఒక్కటి ఎసెన్షియల్ ఐటమ్స్ మాత్రమే లిస్ట్ అవుట్ చేసుకొని అది మాత్రమే వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి ఆల్మోస్ట్ మనకి ఎయిటీ పర్సెంట్ ఐటమ్స్ కూడా ఇవాళ మీ ముందుగా ఉన్నాయి. సో ఇవన్నీ ఎసెన్షియల్. సో మనం అడిగి మీరు అడిగి చెప్పండి కాబట్టి మళ్ళీ అందరూ చెప్పిన అదే పాయింట్ రీఐటరేట్ చేస్తున్నాను. దయచేసి అది మీనింగ్ఫుల్ గా వాడుకోవాలి, అది వేస్ట్ అవ్వకుండా చూసుకోవాలి. అందువల్ల ఇంకా ఒక హండ్రెడ్ పేషెంటే మనం ట్రీట్ చేసినట్టు ఉండాలి. అండ్ ఇంకా డెలివరీస్ ఒక త్రీ హండ్రెడ్ పర్ మంత్ మనం చేయవచ్చు. ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఒక త్రీ థౌసండ్ మెంబర్స్ ని మనం ఇంకా చేయవచ్చు. సర్జరీస్ ఒక వన్ ఫిఫ్టీ చేయవచ్చు అని, blood test thousand five hundred చేయవచ్చు అని కూడా ఇప్పుడు మనకు జీజీహెచ్ ఫుట్బాల్ ఫుట్బాల్ ఎక్కువ మనకి ఏలూరు అర్బన్ ఒకటే కాకుండా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద హాస్పిటల్ ఉంది కదా అని చెప్పేసి అక్కడ లోకల్ పిహెచ్సి సిహెచ్సికి వెళ్ళరు, డైరెక్ట్ గా మన జీజీహెచ్ కే వస్తున్నారు. కాబట్టి I understand there is a huge footfall and lot of burden on the doctors here. So దానికోసమే మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మనం కూడా చాలా మీటింగ్ లో మన ఎంపీ గారు కూడా హెచ్డిఎస్ మీటింగ్ కండక్ట్ చేసేసి ఈ హాస్పిటల్ కి ఏం ఇంప్రూవ్మెంట్స్ కావాలి ఒక్కొక్కటిగా చేసుకొని వస్తున్నాము. It is not a very easy task. Overnight లో మీరు అడిగిన చేయడానికి లాట్ ఆఫ్ ఇంపాక్ట్స్ ఉన్నాయి కాబట్టి, లాట్ ఆఫ్ ఫాలో అప్ కావాలి కాబట్టి మన ఎంపీ గారు ఎప్పుడలా ఎదుర్కొస్తున్నారు ప్రతిసారి ఒక హెచ్డిఎస్ మీటింగ్ మనం పెట్టడం, హెచ్డిఎస్ మీటింగ్ అఫీషియల్ గా పెట్టలేదంటే కూడా విజిట్ చేయడం, ఇది ఇట్లా ప్రాబ్లం ఉన్నాయి కొంచెం చేసుకోవటం చెప్పడం. మీరు అడిగిన ప్రతి ఒక్క రిక్వెస్ట్ మన ఫైల్లో ఉన్నాయి. మీరు చెప్పినట్టు నాన్ డాక్టర్ పోస్ట్ అంతా మనం ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చాము. ఈ నెలలోనే మనం ఇప్పుడు వచ్చిన నెలలోనే అన్ని మనం పూర్తి చేసుకుంటాము. ఆల్రెడీ ప్రొవిజనల్ లిస్ట్ కూడా మనం పబ్లిష్ చేయడం జరిగింది. మన హెల్త్ మినిస్టర్ గారి దృష్టిలో కూడా ఉన్నాయి, మన సెక్రటరీ కూడా మనం చెప్పాము, మన ఎంపీ గారు కూడా పర్సనల్ గా వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయని కూడా మన ముందుగానే మాట్లాడి ఇన్ఫార్మ్ కూడా చేయడం జరిగింది. ఫాలో అప్ చేస్తున్నాము. సో త్వరగానే మీ వేకెన్సీస్ అంతా మనం ఫుల్ఫిల్ చేస్తాము. సో ఇప్పుడు మన ముందు ఉన్న ఛాలెంజ్ ఎట్లా మనకు వచ్చిన పేషెంట్ ని సాటిస్ ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా, కంప్లైంట్స్ లేకుండా, ప్రాబ్లం లేకుండా వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి పంపించాలి అనేది మనం ఫోకస్ చేయాలి. I hope the doctors are doing lot of great service. I know footfall ఎక్కువ అని దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఇక్కడే ఉంది కదా జీజీహెచ్ అని చెప్పేసి రావడం, ఆ ప్రెషర్ ఎక్కువనే ఉంటది. ఆయన కూడా మనం ఇప్పుడు పర్ఫార్మెన్స్ చేసి మంచి పేరు తెచ్చుకోవాల్సిన టైం వచ్చినాయి. So I request all the doctors here, students కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, ఇవన్నీ మీరు అడిగినంత ఇస్తాము, కానీ ఐటమ్స్ తీసి పెట్టుకోవడం కాదు, సర్వీస్ చేసి మంచి మార్పులు, పాజిటివ్ చేంజెస్ కూడా మనం చూపించాలి. That is a promise I'm giving on behalf of this hospital to our honourable M P గారు. మంచిగా పనిచేసి చూపిస్తాము, ప్రాబ్లమ్స్ ఒక్కొక్కటిగా సాల్వ్ చేసి తీసుకొస్తాము. మంచి పాజిటివ్ ఒపీనియన్ ఈ జీజీహెచ్ పైన ఉన్నాయి, దానికి మా అందరూ ట్రై చేస్తున్నాము. Get a positive image for the G G H. అయితే పెడతాము అక్కడ స్టేట్ ఆఫీస్ లో. మన ఎంపీ గారు not just hospital, ఆయన వచ్చినప్పటి నుంచి ఎంఎస్ఎంఈస్ ఎంఎస్ఎంఈస్ చేయాలి, ఇండస్ట్రీస్ తీసుకోవాలి అని ఇప్పుడు దాకా చాలా ఇండస్ట్రీస్ రెఫర్ చేయడం, వాళ్ళకి ల్యాండ్ ఎత్తుకోవడం, వాళ్ళతోటి మీటింగ్ పెట్టడం, మళ్ళీ వదలరు, మళ్ళీ ఫాలో అప్ చేసి every time he comes to Eluru will definitely review and follow up also. So అంత ఫాలో అప్ చేసేసి మంచి ఇండస్ట్రీస్ తీసుకురావడం, not just industries, job melas ఎన్ని పెట్టామో మీరు చూడండి. చాలా జాబ్ మేళాకు మన ఆనరబుల్ ఎంపీ గారు అటెండ్ అయి ఉన్నారు. ప్రతి కాన్స్టిట్యున్సీ లో జాబ్ మేళా పెట్టడం, ఇంకా ఒక పెద్దగా ఏలూరు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ మొత్తం జాబ్ మేళా పెట్టమని కూడా మనం మనం పెట్టించాము. అది కాకుండా స్కిల్లింగ్, హెల్త్, ఎడ్యుకేషన్, మన స్కూల్ బ్యూటిఫుల్ సైన్స్ ల్యాబ్స్ మనం ఇచ్చాము. సో ఏ ఒక్కటి ఆయన వదలరు, అన్ని సబ్జెక్ట్ లో అన్నిట్లో ఫాలోఅప్ చేసుకొని వాళ్ళ టీం మంచి టీంలు పెట్టి ఇక్కడికి మనకు కూడా హ్యాండ్ హోల్డ్ చేసి స్టేట్ ఆఫీస్ లో మాట్లాడంటే ఇమీడియట్ గా వాళ్ళతోటి మన ముందుగానే మాట్లాడి ఇష్యూని సాల్వ్ చేసి చాలా సపోర్ట్ ఇస్తున్నదికి thank you very much sir. I thank you. మీ మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకుండా ఖచ్చితంగా హాస్పిటల్ వాళ్ళు పనిచేసి చూపిస్తారని కూడా నేను ప్రామిస్ ఇస్తాను. Thank you very much.
ఇవాళ మనము ఎలక్షన్ గెలిచిన యాక్సిడెంట్ జరిగితే హాస్పిటల్కి రావడం జరిగింది. హాస్పిటల్ చూసినాక చాలా మంచి పేరు ఉండే హాస్పిటల్ ఏలూరు హాస్పిటల్. ఎందుకంటే కొన్నిసార్లు ఇక్కడ చేసిన సర్జరీలు పన్నెండు గంటలు ఇరవై నాలుగు గంటలు సర్జరీ చేసి సక్సెస్ చేసి ఇక్కడి నుంచి ఒక ఎగ్జాంపుల్గా ఉండే హాస్పిటల్ ఇది. ఏలూరు హాస్పిటల్ అంటే ఒక ఒక రెవెన్యూ అంటే మంచి పేరుండే హాస్పిటల్ ఉండేది. అలాంటిది ఇవాళ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చాలా డౌన్ గ్రేడ్ అయిపోతే మళ్ళీ మనం మన గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ ఎమ్మెల్యే గారు ఫస్ట్ టైం మేము కలిసినప్పుడు మాట్లాడుకున్నప్పుడు హాస్పిటల్ని డెవలప్మెంట్ చేసేది ఎమ్మెల్యే గారు ఇన్సెంటివ్తో నాకు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు రెండు మూడు సార్లు చెప్తే అప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్ కింద కొన్ని నిధులు పెడతామని ఆయనకి చెప్పడం జరిగింది. అలాగే ఆయన కూడా కొన్ని బెడ్స్ కావాలంటే ఇమీడియట్గా కొన్ని బెడ్స్ కూడా ఆయన వేరే త్రూగా అరేంజ్ చేసి హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. అలాగే చాలా వరకు మేము ఇవి పెట్టి కూడా ఇవాళ మేము పెట్టినప్పుడు గేలోల్ని ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ మాకు మేము అందరం కలిపి ఏలూరు పార్లమెంటు ప్రతి ఒక్కరూ కలిపి సార్ thank you. ఎందుకంటే ఇవాళ ఈ కోటి రూపాయలు మీరు ఇవ్వడం వల్ల చాలా వరకు రిలీఫ్ వస్తుంది, కొంచెం వరకు రిలీఫ్ వస్తుంది. అలాగే గేలోలని నేను ఇంకొకసారి రిక్వెస్ట్ చేయడం ఏంటంటే మేము ఇంకా చాలా వరకు ఎక్విప్మెంట్స్ రిక్వైర్మెంట్ ఎక్విప్మెంట్స్ పెట్టున్నాం, ఇంకా మళ్ళీ పర్సూనెస్ ఫాలోఅప్ చేస్తున్నాం. మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే ఇవాళ ఈ కోటి రూపాయల ఎక్విప్మెంట్స్ మీకు వచ్చినాయి, కానీ దీని వెనకాల శరత్ వాళ్ళ టీము, అలాగే కలెక్టర్ గారు, కంటిన్యూస్గా ఎమ్మెల్యే గారు ఫాలోఅపింగు. ఢిల్లీలో ఇదంతా ఈజీ కాదు, చాలా కష్టపడ్డాం. Last one and half year నుంచి కష్టపడితే ఇవాళ ఈ ఎక్విప్మెంట్స్ రావడం జరిగింది.
ఒకటే ఒకటి ఏంటంటే హెల్త్ వెరీ ఇంపార్టెంట్. ఎట్టి పరిస్థితిలో హాస్పిటల్ని డెవలప్ చేయాలనేది ఆకాంక్షతో ఎమ్మెల్యే గారు, నేను, కలెక్టర్ గారు రెగ్యులర్గా ఇది చేస్తున్నాం. ఇవాళ మీరు చూస్తే రెడ్ క్రాస్ వాళ్ళు ఉన్నారు. తలసేమియా పేషెంట్స్కి సంబంధించి వాళ్ళు చేసే కార్యక్రమం ఎంతో బాగా చేస్తున్నారు. వాళ్ళకు ఉండే ఎక్విప్మెంట్స్ అంతా కూడా మళ్ళీ దాన్ని రీపికప్ చేసి మళ్ళీ దాన్ని వర్కింగ్ లేక్ తీసుకొని వచ్చి వాళ్ళు కూడా వర్క్ చేస్తున్నారు. ఎంతైనా కానీ ఎమ్మెల్యే గారిని అభినందించాలి, ఎందుకంటే అక్కడ రైట్ పీపుల్ని పెట్టడం వల్ల అది ఇవాళ సక్సెస్ఫుల్గా జరుగుతుందని కూడా చెప్తున్నాను మీకు. హెల్త్ ఎంత ఇంపార్టెంట్ అంటే నాకు చా నాకే మా ఫ్యామిలీలో చాలా ఇన్సిడెంట్లు ఉన్నాయి. ఒక ఇన్సిడెంట్ ఏంటంటే మా మదరు ఒకసారి డెలివరీ, మా బ్రదర్ డెలివరీ చేసినాక స్టెప్స్ మీద నుంచి పడితే స్టిచ్చెస్ వేసిన స్టిచ్చెస్ ఇదైతే అప్పుడు అనస్థీషియా ఇవ్వడానికి మా మదర్కి అనస్థీషియా ఇవ్వడానికి ఇబ్బంది వస్తే, ఎందుకంటే వన్ డేనో టూ డేస్ సర్జరీ జరిగి బయటకు వచ్చి మళ్ళీ అనస్థీషియా ఇయ్యలేరు అనుకుంటే పరిస్థితిలో మా మదర్ అప్పుడప్పుడు చెప్పినప్పుడు కూడా కళ్ళల్లో అప్పుడప్పుడు నీళ్ళు వస్తాయి. అలాగే ఆ పెయిన్తోనే స్టిచ్చెస్ చేయడం జరిగింది మా మదర్కి. అలాంటిది ఒక పేషెంట్ ఎంత బాధ ఉంటుందో, ఏదైనా వాళ్ళకి హెల్త్ ఏదైనా ఇష్యూ వస్తే ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు. అందుకని హెల్త్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తుంటాం. రెగ్యులర్గా మీటింగ్స్ పెట్టి గవర్నమెంట్ వచ్చినాక నుంచి చాలా వరకు కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు అందరం కలిపి చాలా వరకు డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాం. హాస్పిటల్ స్ట్రీమ్ లైన్ చేయడానికి ఇంకా కొంచెం స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే డాక్టర్స్ తక్కువ ఉన్నారు. రెగ్యులర్గా ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు అందరు కూడా ఫాలోఅప్ చేసి ఎక్కడెక్కడ డాక్టర్స్ తక్కువ ఉన్నారో అందరినీ ఫిల్ఫిల్ చేయడానికి గవర్నమెంట్ కూడా ముందుకెళ్తుంది. వచ్చే రోజుల్లో ఫిల్ఫిల్ అవుతుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా పేషెంట్ వస్తే ఆ పేషెంట్ వచ్చినప్పటి నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళే వరకు చాలా జాగ్రత్తగా చూసుకొని పంపించాలనేదే మా ఇంటెన్షన్. ఆ ఇంటెన్షన్ డాక్టర్స్ అందరు కూడా ఫిల్ఫిల్ చేస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాము. ఎందుకంటే డాక్టర్స్ అనేటోళ్ళు దేవుళ్ళు. ఎంత ఇంపార్టెంట్ అంటే ఇక్కడ డబ్బులు ఉండకపోవచ్చు కానీ ఆరోగ్యం అనేది అందరికీ సేమ్. దాంట్లో డబ్బులు ఉండేటికి ఒక లెవెలు, అధికారం ఉండేటోళ్ళకి ఒక లెవెలు, అట్లంతా ఏముండదు. ఆరోగ్యం అనేది అందరికీ సేమ్. ఇవాళ నాకు ఏదో ఇంజెక్షన్ చేస్తే అదే పెయిన్ వస్తుంది, ఎవరికి ఇంజెక్షన్ చేసినా అదే పెయిన్ వస్తుంది. సో వాళ్ళ బాధ తీర్చడానికి అవకాశం ఉండేది మనకుంది, మన డాక్టర్లకు ఉంది, మన అధికారులకు ఉంది, మన నాయకులకు ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ డాక్టర్స్ పనిచేయాలి, పని చేస్తున్నారు. పేషెంట్ వస్తే, పేషెంట్ వచ్చినప్పుడు ఆ పేషెంట్ మన ఇంట్లోకి ఎంత బాధగా మనం ఫీల్ అవుతామో మన ఇంట్లోకి వస్తేనే అదే రకంగా ఆ పేషెంట్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో హండ్రెడ్ పర్సెంట్ ఉందని మీ అందరికీ తెలుపుతున్నాం. ఎందుకంటే సూపరింటెండెంట్ గారు ఎవ్రీ మంత్లీ ఒకసారి అందరూ డాక్టర్స్ మీరు మీరే మీటింగ్ పెట్టుకోండి, అందరు కూడా పేషెంట్ సాటిస్ఫాక్షన్ లెవెల్ ఎంత ఉంది అనేది మీరు ఎస్టిమేషన్ చేసి, ఏదో ఇది ఉద్యోగం పొద్దున వస్తున్నాం సాయంత్రం వెళ్ళిపోవాలి అనేది కాకుండా, మన ఏలూరు హాస్పిటల్కి ఉండే హిస్టరీ ఏంటంటే డాక్టర్స్ ఎంతో బాగా పనిచేసేటోళ్ళు డాక్టర్స్ ఇక్కడ ఎప్పుడో హిస్టరీలో చదవడం జరిగింది. నేను ఏలూరు హాస్పిటల్ గురించి కొంచెం వరకు స్టడీ చేస్తే మంచి మంచి డాక్టర్స్ ఇక్కడ ఏలూరు హాస్పిటల్లో పనిచేసేటోళ్ళు. ఇక్కడ ఇప్పుడు ఉండే హాస్పిటల్ సిబ్బంది ఎవరెవరు ఉన్నారో మేము కోరుకుండేది ఏంటి, ఇవాళ ఈ కోటి రూపాయలు ఎక్విప్మెంట్ తీసుకొని రావడానికి నా బాధ్యత నేను చేస్తున్నా, ఎమ్మెల్యే గారు చేయాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారు చేస్తున్నారు, కలెక్టర్ గారు చేయాల్సిన బాధ్యత కలెక్టర్ గారు చేస్తున్నారు. అలాగే డాక్టర్లు కూడా ఒక పేషెంట్ మన దగ్గరికి వచ్చే ఆ పేషెంట్ మళ్ళీ బయటికి వెళ్ళే వరకు ఎంత బాగా చూసుకున్నాం, ఎంత మంచి ఫెసిలిటీ ఫెసిలిటీస్ ఇచ్చాం, ఎంత మంచిగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చాం అనేది వెరీ ఇంపార్టెంట్ అని డాక్టర్ గారు కూడా చెప్తున్నాం. ఎందుకంటే నేను ఓన్గా పూర్ పీపుల్ కూడా అదే హెల్త్ ఇష్యూ, అదే డెలివరీ ఇష్యూ, అదే హార్ట్ ఇష్యూ, అదే వాళ్ళకు కూడా ఇష్యూ. ఆ రోజు ఆ ఇష్యూ మనకు వచ్చినప్పుడు ఎన్ని కోట్లున్నా ఎంత పెద్ద అధికారం ఉన్నా కళ్ళకి కనపరాదు. ఆ రోజు ఆ హెల్త్ అనేది ఇంపార్టెంట్గా కనబడుతుంటుంది. అందుకని స్పెషల్ ఇంట్రెస్ట్గా మేము అందరం కూడా హాస్పిటల్కి ఏం కావాలో చేయడానికి ముందుకు వెళ్తున్నాం. యాక్చువల్లీ చెప్పాలంటే మళ్ళీ ఇంకా కొన్ని ఎన్జిఓస్ వాళ్ళకు కూడా రిక్వెస్ట్, ఎందుకంటే ఎన్జిఓలను కూడా అప్రిషియేషన్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా కంటిన్యూస్గా, నేను ఒక టైంలో అయితే ఇంకా ఇది ఐఐటీలో కంపేర్ అవ్వట్లేదన్నా కూడా వాళ్ళు మళ్ళీ నన్ను ఫాలోఅప్ చేసి వాళ్ళు చేసి ఇచ్చారు. వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్స్, thank you అని కూడా వాళ్ళకి తెలుపుతున్నా. ఇంకా ఎన్జిఓస్ మనము కలిపి ఇంకా చాలా పని చేయాల్సిన అవసరం ఉంది, అది కూడా ఇక్కడే ఉండాలి. మనకేంటంటే విజయవాడకి రెఫరెన్స్ రాయడం, వేరే హాస్పిటల్కి రెఫరెన్స్ లేకుండా ఏలూరు హాస్పిటల్లోనే అన్ని ట్రీట్మెంట్లు జరిగేట్లు ఫెసిలిటేట్ చేయాలి. ఇవాళ డాక్టర్స్ కూడా వచ్చే రెండు మూడు నెలల్లో వచ్చేస్తే ఇంకా డాక్టర్స్ ఉంటారు, కొన్ని ఎక్విప్మెంట్స్ మళ్ళీ తక్కువ పడుతుంటాయి. సో ఆ ఎక్విప్మెంట్స్ కూడా ఎంతవరకు అవుతుందో అంతవరకు ప్రయత్నం చేసి తీసుకుందాం. నేను కూడా ఎంపీ లాడ్స్ నుంచి ఎంతవరకు అవుతుంది, నేను ఏం చేస్తున్నామంటే చాలా వరకు హెల్త్, ఎడ్యుకేషను దాని మీద ఫోకస్ చేయాలని పర్సనల్ ఇంట్రెస్ట్ కింద నేను తీసుకో ఉన్నా. ఎవ్రీ ఇయర్ హెల్త్ కింద, మెడికల్ కింద, అలాగే water, drinking water, basic needs drinking water కింద మనము ఎంపీ లాట్స్ని అలాట్ చేసుకోవాలనేది ఒక ఎయిమ్గా పెట్టుకొని పని చేసుకుంటున్నాం. అది ఎవ్రీ ఇయర్ నాకు ఫైవ్ క్రోర్స్ ఉండే దాంట్లో two crores to two and half crores schools, hospitals plus ఈ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కోసము పెట్టుకోవాలనేది నా నా ఓన్ ఇంట్రెస్ట్ కింద అది చేస్తున్నామని కూడా మీకు తెలుపుతున్నా. ఫుల్ ఎక్విప్డ్ అంబులెన్స్, చిన్న మళ్ళీ కాస్ట్ తగ్గి తగ్గించి ఏదో మళ్ళీ ఏదో ఏదో తెచ్చాము టీవీలలో చూపించుకోవాలని నాకు అస్సలు లేదు. నాకు కావాల్సింది ఏంటంటే ఫుల్ ఎక్విప్మెంట్ ఉండాలి, హాస్పిటల్కి ఫుల్ ఇది ఉండాలి, అవైలబిలిటీ ఉండాలి. ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే మన హాస్పిటల్ నుంచి వెళ్ళి పికప్ చేసుకుంది, ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నా కూడా ఇమ్మీడియట్గా అంబులెన్స్లోనే ట్రీట్మెంట్ కూడా జరిగేట్లు ఫుల్ ఎక్విప్డ్ అంబులెన్స్ కూడా తీసుకుంటున్నాము. ఆ అంబులెన్స్ కూడా ముప్పై లక్షలు ఒక్కొక్క అంబులెన్స్ కూడా అయినా కూడా మంచి అంబులెన్స్ ఉండాలి. ఎందుకంటే ఒక్కసారే కొంటాం, ప్రతిరోజు కొనం. కొనే ఏదైనా కానీ మంచిది కొని అది ఉపయోగించుకునేట్లు ఉండాలి. అది వచ్చే అంబులెన్స్లను కూడా బాగా ఉపయోగించుకోండి. ఈ ఎక్విప్మెంట్స్ మీరు అనుకున్నంత ఈజీగా రాలేదు, దాని వెనకాల ఎంత కష్టం ఉందో నాకు, శరత్కి, వాళ్ళ టీముకి తెలుసు. సో ఈ మన హాస్పిటల్కి వస్తే ఇంటికి వెళ్ళే వరకు ప్రైవేట్ హాస్పిటల్స్లో హై ఎక్స్పెన్సివ్ హాస్పిటల్లో ఎట్లా చూసుకుంటారో మన దగ్గర కూడా అలాగే చూసుకునేట్లు మన హాస్పిటల్ని డెవలప్ చేయమని మీ అందరినీ అడుగుతూ, అలాగే నా కూడా మంచి పని చేయడానికి పలాని అవసరం ఉందంటే ఇమ్మీడియట్గా ముందుండి కలెక్టర్ గారు కూడా ఏ పని ఉన్నా కూడా మేము అడిగిన తక్షణమే హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. ఎందుకంటే ఎక్విప్మెంట్స్ వచ్చేటప్పుడు కూడా కలెక్టర్ గారికి మేము ఇమ్మీడియట్గా అడిగిన తక్షణమే విత్ ఇన్ వన్ వీక్లో అన్నీ కూడా ప్రిపరేషన్ చేసి ఢిల్లీకి పంపించడం జరిగింది. ఏదైనా పని చేయాలన్నా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చి కలెక్టర్ త్రూ త్రూగానే ఏదైనా పని చేయగలుగుతాం. సో కలెక్టర్ గారు కూడా మేమేదో పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఏదో ఏదో అడుగుతుంటారు అనేది కాకుండా అందరము ఒక టీం లాగా పనిచేస్తేనే అభివృద్ధి చేయగలుగుతాం అనేది కలెక్టర్ గారు కూడా నమ్ముతున్నారు. అదే రకంగా కలెక్టర్ గారు కూడా అదే రకంగా మన అందరికీ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మనం కూడా అన్ని కూడా సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్ళగలుగుతున్నామని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, వసంత్ మహల్ సెంటర్, జిఎన్టీ రోడ్, ఏలూరు. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.